ఇరవై లొకేషన్స్ లో అనేక రాష్ట్రాల్లో ఒక మనీ ట్రైల్ అనేది క్లియర్ గా ఎస్టాబ్లిష్ అయిపోయింది. ఇప్పుడు మీరు చెవిరెడ్డి గారి ఇష్యూకి వస్తే, చెవిరెడ్డి గారి car number A P thirty nine B V three two five nine, రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్లు ఆ కారులోనే తరలిచ్చినారు. ఆరు నెలలతో పాటు ఇది జరిగింది. ఎనిమిది తొమ్మిది కోట్లు ఒక్కొక్క దఫాగా వీళ్ళు పంపించే వాళ్ళు. ఎక్కడికి పంపించే వాళ్ళు? తాడేపల్లిలో నెంబర్ త్రీ వన్ టూ అపార్ట్మెంట్ కి. వన్ బై వన్ ఇట్లా లింక్స్ ఎస్టాబ్లిష్ అయినాయి. ఇప్పుడు ఈడీ ఇప్పుడు మొన్న రేట్ చేసిన దాంతో అనేక దగ్గరలో ఫాల్స్ ఇన్వాయిసెస్ రేస్ చేసి దాంతో నుంచి డబ్బులు మళ్ళా వీళ్ళకి ఈ సర్కిల్ కంతా వచ్చినట్టు క్లియర్ గా అర్థమవుతా ఉంది. దీని లోపల మీరు చూస్తే మిథున్ రెడ్డికి పిఎల్ఆర్ సంస్థలో నెలకి ఐదు కోట్లు, ఏది ఆయన కమిషన్ ప్రతి నెల ఐదైదు కోట్లు పిఎల్ఆర్ లో ఆ కంపెనీకి అమౌంట్ పోయినట్టు మనకు కనపడతా ఉంది. ఇవన్నీ రుజువులు, క్లియర్ కట్ ట్రాక్ ఉందండి. తర్వాత మీరు చూస్తే ఒక్కొక్క బ్రాండ్ కి ఒక్కొక్క ఈ డూప్లికేట్ బ్రాండ్స్ లో వీళ్ళు తెచ్చిన దాంతో ఆ ఇది మీరు తమాషా చూడాలి. అంటే వాళ్ళు మెయిన్ బ్రాండ్ పేరు ఒక ఒక బ్రాండ్ పేరు పెట్టి అదే ఆరు వందల తొంభై ఆరు రూపాయలు కావాల్సి పదిహేడు వందల తొంభై ఐదు కొన్నారు. అంటే వెయ్యి రూపాయలు పైగా దాంతో మార్జిన్.
కాదు సార్ Deepak Reddy గారు ఒక్క విషయం కాదు, టీ టీడీపీ టీడీపీఏ ఇవన్నీ కూడా అక్రమ మద్యాలు తయారు చేస్తున్నది, ఇవన్నీ చేస్తున్నదని కదా వాళ్ళు మాట్లాడుతున్నది అంశం. మమ్మల్ని కావాలని ఇరికిస్తున్నారు, మొత్తం అంతా కూటమిదే, టీడీపీదే, ఇందులో పాత్రధారులు సూత్రధారులుని మాదేవి లేదని కదా.
అంటే ఇవి ఇప్పుడు అన్నీ అందుకనే కదండి నేను చెప్తున్నది. ఇంతకు ముందు ఉన్న గత ఐదు సంవత్సరాలదే కదా వాళ్ళ అధికారంలో ఉండేదాని సంగతే మనం మాట్లాడుతున్నాము. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ కూటమి ఎట్ట చేస్తుంది? ఆ కారు ఎవరిది? చెవిరెడ్డి కారు. ఇప్పుడు వచ్చిన లింక్ ఈ ఈ ప్లాంట్స్ నుంచి పోయిన డబ్బు అంతా ఎవరెవరు అకౌంట్ పోయిందో మనకు క్లారిటీ ఉంది.
టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు
సో వర్మ గారు మాట్లాడేదానికి నోరుంది, మాట్లాడొచ్చు. అందుకనే నేను ముందే చెప్పినాను, జూపూడి గారు వస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి అండ్ వైసీపీ వాళ్ళు సత్యహరిశ్చంద్రులు వారసులు అంటారని చెప్పి నేను ఇవన్నీ కాగితాలు మీరు నాకు కొన్ని గంటలు పని పెట్టినారు, ఇవన్నీ తెప్పించుకొని అన్నీ మీ ముందు చూపిస్తా ఉన్నాను. వీటికి చెప్పమనండి, ఎక్కడి నుంచి వచ్చినాయి చెప్పమనండి. అంటే అదే కదా నేను చెప్పింది, కొడాలి నాని భాషలో అంటే ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అమ్మ మొగుళ్ళు లాంటి స్కాము, వంద రెట్లు దానికన్నా పెద్ద స్కాము. రాష్ట్రాన్ని దోచుకున్నారు, ప్రజల ఆరోగ్యాలతో ఆట ఆడుకున్నారు, వేలాది మంది చనిపోయినారు, దాదాపు ముప్పై లక్షల మంది లివర్స్ చెడిపోయినాయి. ఈ ఈ ఉసురు ఈ వైసీపీ పార్టీ వాళ్ళు పెట్టుకున్నారు. బట్ ఏదైనా ఒక్క పాయింట్ చెప్పి నేను నా ఓపెనింగ్ కామెంట్స్ ముగిస్తాను.
తాతగారు రేపు ఈడీకి పోయి క్లియర్ గా ఏమేమి జరిగినాయో అన్ని చెప్పేస్తారు. ఈ రోజు ట్వీట్ లో వాళ్ళు ఏం ఆయన ఏం చెప్పినాడంటే చాలా తెలివిగా ట్వీట్ పెట్టినాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఇండైరెక్ట్ గా ఒక సూచన ఇచ్చినారు, వీళ్ళని నమ్ముకుంటే మీరు అయిపోతారు, అందుకని వీళ్ళని అందరి వాస్తవాలు చెప్పేసేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి సూచన ఇచ్చినట్టు ఆ ట్వీట్ లో ఉంది. కానీ తాతగారి ప్లాన్ ఏంది అని అంటే, ఫస్ట్ వాళ్ళందరినీ లోపలికి పంపించేస్తే వాళ్ళు ఏం చెప్తారు, ఏడకు పోయినాయి డబ్బులు అని అంటే తాడేపల్లి ప్యాలెస్ అని చెప్పి వాళ్ళు చెప్తారు. ఒకే దెబ్బతో రెండు పిట్టల్ని కొట్టేదానికి ఎంత అద్భుతమైన ప్లాన్ వేసేసాడు విజయసాయి రెడ్డి గారు. వీళ్ళని లోపల పంపించేసి హ్యాపీగా ఆయన మాత్రం లోపల పోయే ఉద్దేశం ఆయనకి లేదు. రాబోయే రోజుల్లో ఇవన్నీ జరగబోతుండే మనం చూస్తున్నామని చెప్పి మాత్రము నేను తెలుపుకుంటున్నాను. ఇంకా డీటెయిల్స్ లోకి పోవాలంటే చాలా ఉన్నాయి, అన్ని ఫిగర్స్ తో సహా చెప్తాను. మీరు అంత టైం ఇస్తే నేను చెప్పగలుగుతాను, లేదంటే నెక్స్ట్ రౌండ్ లో చెప్తాను.
జూపూడి గారు జాయిన్ అయిన తర్వాత చెప్తారు కానివ్వండి. వెంకటేశ్వర గారు
జూపూడి గారు వెళ్ళిపోయినారా అండి భయపడి?
భయపడి ఎందుకు వెళ్ళిపోతారండి?
ఇవన్నీ ఇనలేక తట్టుకోలేక ఈ రోజు దేవుడు వచ్చినా జగన్మోహన్ రెడ్డిని డిఫెండ్ చేయలేడు, ఇవన్నీ వాస్తవాలు బయటకు వచ్చినాయని చెప్పి వెళ్ళిపోయినాడేమో అని అనుకుంటున్నాను.
లేదు ఆయన ఏదో లేదు లేదు జాయిన్ అవుతారు.